కాఫర్ డ్యామ్ అనేది కంప్లీట్ కాకుండా డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేసినారు. డయాఫ్రమ్ వాల్ అంటే అర్థమేమి? డయాఫ్రమ్ వాల్ ఎప్పుడు కూడా ఆపదు, అది ఓన్లీ నీళ్లు ఇటుపక్క నుంచి అటుపక్కకు, అటుపక్క నుంచి ఇటుపక్కకు రానికుండా చూస్తారు. ఎక్కడి నుంచి వస్తుంది diaphragm wall? Godavari river bed ఏదైతే ఉందో బెడ్ లోపలికి పోయి అక్కడి నుంచి ఇసుకంతా దాటి, ఇసుక దాటినాక నీళ్ళ వరకు వస్తుంది.
నాకు టెక్నికల్ సబ్జెక్ట్ చాలాసార్లు మాట్లాడుకున్నాం. సరే, వాళ్ళు తప్పు చేశారు, తర్వాత మీకు 5 ఏళ్ళ అవకాశం వచ్చింది.
సో ఇది చేసి నేను ఎందుకంటే మీరు అడిగిన
నా పాయింట్, కమింగ్ 10 ఇయర్స్ మనం గోదావరి ఫ్రూట్స్ తీసుకోగలమా?
దానికి మీరు అడిగిన క్వశ్చన్కు ఇది చెప్తే తప్ప సమాధానం రాదు. అయితే వీళ్ళు ఏం చేసినారు, కాఫర్ డ్యామ్ కంప్లీట్ చేసుకోకుండా డయాఫ్రమ్ వాళ్ళు కట్టినారు. కట్టిన తర్వాత ఏమైంది, 2019-20 ఫస్ట్ ఇయర్ మేము వచ్చిన తర్వాత ఫ్లడ్ వచ్చింది, సెకండ్ ఇయర్ కూడా ఫ్లడ్ వచ్చింది. కంప్లీట్ కానందువల్ల ఏమైందంటే ఫ్లడ్ వచ్చి డయాఫ్రమ్ వాల్ను డ్యామేజ్ చేసింది. ఎందుకు డ్యామేజ్ చేసింది? కాఫర్ డ్యామ్లో 2 గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి. గ్యాప్స్ ఎందుకు ఉన్నాయి? గ్యాప్ పెట్టకుంటే వెనకాల గ్రామాలు మునిగిపోతాయి కాబట్టి.
మునిగిపోతాయి కాబట్టి.
సో ఇదంతా చేసి డ్యామేజ్ అయితే మేము 2019 నుంచి 24 వరకు కంప్లీట్ ఏమేమి మేము సాధించినది, స్పిల్వే కంప్లీట్ చేసినాం, ఇన్లెట్ ఛానల్ కంప్లీట్ చేసినాం, అవుట్లెట్ ఛానల్ కంప్లీట్ చేసినాం. చేసిన తర్వాత అన్నిటికంటే ముఖ్యం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి పోయి మళ్ళీ మూసేసిన ఫైలు మళ్ళీ ఓపెన్ చేపించి మేము సాధించినది ఏమంటే మరీ 47,000 కోట్ల అప్రూవల్ వచ్చేదానికి ఆర్సీఈ ఫైనల్గా రివైజ్డ్ కాస్ట్ ఎస్టిమేట్స్కి అప్రూవల్ వచ్చేదానికి మేము సాధించుకొని వచ్చి 2013-14 కాదు, ఎల్లప్పటికి కూడా ఏ రేట్ అయితే ఉంటుందో ఆ రేట్ అప్లికబుల్ చేసి వాటర్ కాంపనెంట్ ఏదైతే వైజాగ్కు నీళ్లు పోవాల్సి ఉందో 4,000 కోట్లు ఉంటే 4,000 కోట్లు తీసేసిన దాన్ని మళ్ళీ ఇంక్లూడ్ చేయించుకొని ఇంతకుముందు ఏదైతే వాళ్ళకు బ్యాంకు ద్వారా అప్పు ద్వారా ఫైనాన్స్ వస్తుందో అట్లా కాకుండా బడ్జెట్లో నుంచి వచ్చేటట్లు మేము సాధించినాం.
సరే సార్,
రెడీగా పెట్టినాం. ఈరోజు వాళ్ళు గొప్పగా చెప్తున్నారు 12,500 కోట్లు వచ్చిందని. ప్యూర్లీ 100కి 100% మేము చేసిన కృషి. మార్చిలో పోయి మార్చిలో అప్రూవల్కి పోయింది. ఇంకా మేమంటూ ఉండింటే 2029 లోపల 100% కంప్లీట్ చేసేవాళ్ళం. ఎందుకంటే మాకు అండర్స్టాండింగ్ ఉంది, చిత్తశుద్ధి.
అటువంటి డెడ్ లైన్స్ మీరు పెట్టారు చాలా, వాళ్ళు పెట్టారు చాలా, కాలే. ఇప్పుడు అవుతుందా 10 ఇయర్స్ మనం పూర్తి చేయగలమా?
ఇప్పుడు పరిస్థితి చూస్తూ ఉంటే మనం ఎక్కడ దానికి ఏం డైరెక్షన్ కనపడడం లేదు మళ్ళీ మాకు. ఎందుకంటే మనకి ఎక్కడ చూస్తున్నాం అసలు? ఇంతకుముందు ఏదో ప్రతి సోమవారం పోలవరం అన్నారు, ఇప్పుడు ఎక్కడుంది? వారం లేదు.
రెండు
2014-19 మధ్యలో మన సర్వీస్ సేవా రంగము అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఏదైతే పరిశ్రమ 5% తగ్గిందో మా దగ్గర 1% కూడా తగ్గలేదు. తగ్గకపోగా కోవిడ్ పెట్టుకొని కూడా కేంద్ర ప్రభుత్వం కంటే కూడా 2% ఎక్కువ సాధించింది.
సో మొత్తం
అందరూ అప్పు ఉందని అనుకున్నారు కదా, ఈరోజు అప్పు లేకపోగా మేము 5 సంవత్సరాలు చేసిన అప్పు ఒక సంవత్సరంలో అర్థం చేసినారు.
గ్రోత్ రేట్ పెరిగింది, అప్పుల గ్రోత్ రేట్
దాన్ని ఏమంటారు? ఆ తర్వాత పరిశ్రమ రాలేదు రాలేదు రాలేదు. ఎందుకు? ఒక్క ఏది Lulu is a mall. Lulu అనే మాలు ఎందుకు బ్రహ్మాండమైన ప్రైమ్ ప్రాపర్టీ ఇస్తే నువ్వు ఏం చేస్తుండవయ్యా దాంతో? దానికంటే ఏదైనా ఒక IT సంస్థ కన్నా ఇస్తే ఒక ఉపయోగపడుతుంది కదా అని రీనెగోషియేషన్ రమ్మంటే వాళ్ళు రీనెగోషియేషన్కు రాలేదు. సో అది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందని. ఎక్కడ వెళ్ళిపోయిందని నిజం చెప్పాలంటే ఈరోజు గొప్పగా పరిశ్రమ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడుంది? Is it not Sri City? ఎవరండి స్థాపించిండేది శ్రీ
డెఫినెట్గా శ్రీ సిటీ.
సక్సెస్ఫుల్
శ్రీ సిటీ ఎవరు స్థాపించినది? ఇంతకుముందు రామకృష్ణ రెడ్డి అని చెప్పినట్లుగా పోర్ట్స్ అన్నీ వచ్చినది. పోర్ట్స్ వచ్చిన తర్వాత ఇంటర్లాండ్ నుంచి బిజినెస్ ఎవరికి పెరిగేది? ఈరోజు మనము వైజాగ్ను ఎందుకు దాన్ని ఒక బిజినెస్ హబ్గా మార్చాలనుకుంటే దాంట్లో ఇన్హెరెంట్ స్ట్రెంగ్త్ ఉంది. ఇప్పుడు ప్రతి చోట ఒక బలం ఉంటుంది. ఇప్పుడు రైస్ మిల్లర్స్ పోయి వైజాగ్ పోయి రైస్ మిల్ పెట్టమంటే ఎందుకు పెడతారు? గుంటూరులోనే పెడతారు వాళ్ళు రైస్ మిల్స్. కాటన్ మిల్లర్ పోతే ఇక్కడే పెడతారు.
ప్రొడక్షన్ ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్గా కూడా ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు మీరు తెచ్చారు, సక్సెస్ఫుల్గా అమలు చేసామని చెప్తున్నారు. వాటిని ఇప్పుడు అమలు చేయక తప్పని పరిస్థితుల్లో కూటమి సర్కారు వచ్చింది, వాళ్ళు అమలు చేస్తున్నారు. ఇవి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలకు గుదిబండగా మారిపోయి ప్రమాదం ఉందా?
ఒక ఆశ్చర్యం అండి. మేము నిజం చెప్పాలంటే మేము సంక్షేమం చేస్తే అయిపోయింది అయిపోయింది అప్పులు సంక్షేమం అని చెప్పి మేము చేసిండేది ఏందండి? ఒకటి రైతు భరోసా. రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చేసిన దానికి 6,000 రూపాయలు వాళ్ళు ఇస్తే 6,500 మేము అదనంగా ఇచ్చినాం. నంబర్ 2, 2014 ముందర టీడీపీ వాళ్ళు ఏమని మొత్తం పొదుపు అక్క చెల్లెమ్మలందరిది మాఫీ చేస్తానన్నారు. ఒక్క రూపాయి కూడా చేయలేదు, పైగా వడ్డీలు కూడా చేయలేదు. మేమేం చేసినాము, చెప్పిన ప్రకారంగా మహిళలకు ఏం చేసినారంటే వాళ్ళ ఎంపవర్మెంట్ కోసము డబ్బులు చేతికి లేదే, వాళ్ళ బ్యాంకుల్లోకి జమ చేసి వాళ్ళ సేవింగ్స్ ఖాతాలు ఉండేటట్లు చేసినాం. మూడోది ఏది, పిల్లలకు చదువుకునే దానికోసం మనము ఒక బెనిఫిట్ అందించినాం. ఇది నాలుగోది, లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైవ్లీహుడ్, వాళ్ళకు ఆదాయ మార్గాలు పెరగాలని చెప్పి చేసినాం. మేము ఏదైతే సంక్షేమం చెప్పినామో చేసినామో చాలా లిమిటెడ్గా ఇమ్మీడియట్గా అది మీకు ఎఫెక్ట్ కనపడేటట్లు చేసినాం. మేము ఏదైతే ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టినామో ఎడ్యుకేషన్ మీద it is showing result, GR పెరిగింది
సో మీరు పెట్టిన సంక్షేమానికి ఖర్చు ప్రొడక్టివ్గా ఇప్పుడు పెడుతున్న సర్కారు పెడుతున్న ప్రొడక్టివ్గా లేదు.
100%. ఇప్పుడు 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 ఏదైతే సంక్షేమానికి వాళ్ళు ప్రామిస్ చేసి చేయడం లేదో వాళ్ళు బియాండ్ their capacity promise చేసినారు. మా టైంలో యావరేజ్గా 10% రెవెన్యూస్ పెరిగినాయి, ఇప్పుడు పెరిగింది.
GST పెరిగింది.
ఇప్పుడు ఎందుకు పెరగడం లేదు? ఇప్పుడు ఎందుకు పెరగడం లేదంటే మేము తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఒకటి మనకు శక్తి ఎంత ఉందో చూసి తీసుకున్నాము. అమాయక ప్రజలను మనం ఏదో ఒక రూపంలో వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయొచ్చు అని పోయినప్పుడు అపోజిషన్ పార్టీగా మా ధర్మం కదా అమాయక ప్రజలకు కూడా తెలియజేసేది.
చేస్తే అవి ఖర్చు పెడితే రాష్ట్రానికి నష్టం, ఫినాన్షియల్ బర్డెన్ మీరు చెప్తున్నప్పుడు మీరు చెప్తున్నారు కదా.
ఎవరంటారు? బట్ వాళ్ళు అంటే ఎప్పుడైతే మీరు వాగ్దానం చేసినారో వాగ్దానం చేసిన దాన్ని మీరు కంప్లీట్ అన్నా చేయండి, లేదా తప్పనన్నా ఒప్పుకోండి. ఇప్పుడు మేము 25,000 కోట్లు చేసినామండి. 25,000 కోట్లే చాలా అతి కష్టంతో చేసినాము. వాళ్ళు 1,20,000 కోట్లు కావాలి వాళ్ళకి, ఇప్పుడు నాలుగంతలు కావాలా. సో 1,20,000 కోట్లు మీరు చేయనన్నా చేయండి, చేయలేని పక్షాన నేను తప్పు, నేను చేసిన తప్పు, ఇది యాక్చువల్ చేయనీకి వీలు పడదు చెప్పినారు. అక్కడక్కడ చెప్తున్నారు. ఒక ఆయన మళ్ళీ వాళ్ళ అగ్రికల్చర్ మినిస్టర్ అన్నారు కదా, ఇట్లాగిన ఆ మహిళలకు ఇట్లాగిన డబ్బులు ఇస్తే కానీ రాష్ట్రం అమ్మాల్సి వస్తుంది.
1500 ఇస్తారు.
మళ్ళీ ఆ రోజు తెలీదా? అంటే మీరు అనుభవజ్ఞులు కదా, మీరు అనుభవజ్ఞులు, మేధావులు, మాకంటే పరిపాలన రాదులే మీకు.